హాయ్ అండి. నిన్న ఒక వీడియోలో పెట్టాను కదా, స్ట్రైట్ లైన్ వేయడం పైపింగ్ థ్రెడ్ పెట్టి చాలా ఈజీ. మనం ఒకసారి పట్టిస్తే అదే తీసుకుంటూ ఉంటుంది. అలాగే రౌండ్ నెక్ అయినా ఇలాంటి జిగ్జాగ్ కట్ వర్క్ డిజైన్కి వేయడమే టఫ్ అని చెప్పాను కదా మీకు. చూడండి, ఈ వంపు వంపు షేప్ షేప్ కాడ ఎలా ఇస్తున్నానో థ్రెడ్ని, అది అలాంటి వాటి కాడ తిప్పుకోదనమాట. రౌండ్గా ఉన్నా స్ట్రైట్గా ఉన్నా వెళ్ళిపోతుంది. ఇది కట్ వర్క్ ఎక్కడైతే జిగ్జాగ్ ఉందో ఆ జిగ్జాగ్ ప్లేస్కి వచ్చేసరికి మనం రొటేషన్ ఇస్తూ దానికి తగ్గ యాంగిల్లోకి థ్రెడ్ని మనం మలుచుకుంటూ ఉంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇది టూ టైమ్స్ స్టిచ్ చేయిస్తాను. ఫస్ట్ ఇలా డోరీ ఇచ్చి పెట్టుకున్నాక మళ్ళీ ఫినిషింగ్ నీట్గా ఉండడానికి ఎక్కడైనా I mean ఎలా ఎక్కడైనా థ్రెడ్ కనిపించిన ఒత్తు తగ్గింది అనిపించిన స్టిచెస్లో మళ్ళీ ఇంకొకసారి వేయించుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ షేపులు కాడ మనం కరెక్ట్గా పట్టుకోవాలండి. స్పీడ్ కొంచెం తగ్గించుకుంటే మనం దానికి తగ్గట్టు రొటేషన్ ఇచ్చుకుంటూ చేస్తే కస్టమర్ మన దగ్గర నుంచి ఎక్కడికి పోరండి. ఫినిషింగ్ అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా డోరీ వేసి కుట్టడం వల్ల మనకి అవుట్లైన్ కట్ వర్క్ కుట్టే వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. థ్రెడ్ పైకి మిషన్ అసలు ఎక్కించలేరు, నీట్గా కుట్టి తిరిగేస్తారు. పైపింగ్ థ్రెడ్ వేయడం వల్ల స్ట్రాంగ్గా స్టిఫ్నెస్గా ఉంటుంది అనమాట. ఈ షేప్ కాడ మనము యాంగిల్ అందిస్తే చాలండి, మళ్ళీ రౌండ్ వచ్చిన కాడ వదిలేయచ్చు. ఆ షేప్ ఎలా ఉందో అలా వేయడమే మన పనితనం. చూసారా, డబల్ టైం కుట్టించడం వల్ల ఒత్తుకు ఒత్తు వచ్చింది, ఫినిషింగ్ నీట్గా ఉంది. వర్క్ అయితే ఇంతకుముందు చాలాసార్లు వేసున్నాను, మీకోసం నేను డోరీ డిజైన్ కూడా పెట్టాను అనమాట. ఈ డో ఈ డోరీ థ్రెడ్ పెట్టడం వల్ల ఆ పైపింగ్ కుట్టేసినప్పుడు ఆ ఫినిషింగ్ ఎలా ఉందంటే స్టిఫ్నెస్ వస్తుంది. టూ టైమ్స్ కుట్టించడం వల్ల అందరికీ నచ్చిద్ది, లైక్ చేస్తారు. ఈ మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అవసరమైన వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఓకేనా, బాయ్.